చూడండి, లెంత్ వచ్చేసరికి 16.25, దానికి 3/4 ఇంచి కలపండి 17. ఓకేనా? ఇక్కడ ఒక లైన్ కొట్టేసింది. షోల్డర్ వచ్చేసరికి 5.75. ఓకేనా? 5.75 ఎందుకు పెడుతున్నానంటే నాకు 2.5 షోల్డర్ పట్టీ కావాలి, అటు ఒక హాఫ్ ఇంచి ఇటు ఒక పావు ఇంచి, అంటే 3.25 అవుతుంది. ఇంకా 2.5 ఉంటుంది. ఓకేనా? చూడండి 2.5 అందుకు. ఓకే చూడండి, ఇక్కడ 6 పావు తక్కువ 6 కదా, ఒక హాఫ్ ఇంచి కలిపి 6.25 పెట్టండి. ఓకే, ఇప్పుడు లైన్ కొట్టేసేయండి. చెస్ట్ వచ్చేసరికి 40. ఓకే 40 చూడండి,
మేడం చెస్ట్ ఇందులో కొలవలేదు కదా బ్లౌజ్.
కొలవలేదు, కొలవనా? అయితే కొలవను, మీకు ఒకటి చూపిస్తాను జస్ట్ ఇక్కడ ఒక ఐడియా కోసం. ఇది చూడు, అంటే నేను 2.5 అన్నాను కదా నెక్కకి, 2.5 ఇక్కడ పెట్టేసేయండి, అంటే పావు తక్కువ 3 అవుతుంది. ఇదిగో 10. నేను ఈ లెక్కలు ఎక్కువ వేస్తూ ఉంటాను, ఇదే సీక్రెట్. 2.5 నెక్కకు 2.5 అన్నాను, కుట్టినప్పుడు ఒక పావు ఇంచు కలిసింది, పావు తక్కువ 3, అది తెచ్చి ఇక్కడ పెట్టేయండి. పావు తక్కువ 3 ఇది ఇక్కడ వచ్చి సంకలో పెట్టేయండి. 10 వచ్చింది. 10 అంటే 4 పదులు 40. ఓకేనా? ఇది ఒక్కటే చూస్తాను, నేను చూడలేదు యాక్చువల్గా. అంటే 40 అని తెలిసిపోతుంది. ఆమ్ హోల్ వచ్చింది, 34.5 నడుము వచ్చింది, ఒక 5 అంచులు తగ్గిస్తే 40 అని తెలుస్తుంది కదా. అది కాక హ్యాండ్ లూజ్ 6 వచ్చింది అక్కడ. ఇవన్నీ చూశాను కాబట్టి అది చూడలేదు, మీకు తర్వాత చెప్దాంలే అని. ఓకేనా? అలా 40 పెట్టేసేయండి. 1.5. ఓకేనా? ఇక్కడ షోల్డర్ పావు తక్కువ 6 పెట్టాం కదా, ఇక్కడ కూడా 6 పెట్టేసాను, పావు తక్కువ 6. ఓకే, ఒక లైన్ కొట్టేసేయండి. ఓకేనా? చూడండి, ఒక హాఫ్ ఇంచ్కి డౌట్ వస్తే ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోండి. ఇక్కడ నుంచి 2.5 కుట్టిన తర్వాత 2.5 ఉండాలి, ఒక పావు ఇంచ్ అనమాట. ఓకేనా? ఇవన్నీ పెట్టేసుకోండి మార్కింగ్, మీకు డౌట్ లేకుండా ఉంటుంది. ఇప్పుడు నడుము వచ్చేసరికి 34.5, కాసేపు 35 అనుకోండి, మనం లెక్కల్లో కొంచెం వీక్ కదా, 35 అనుకోండి. 30 అంటే 35 అంటే పావు తక్కువ 9. ఓకేనా? చూడండమ్మా, పావు తక్కువ 9 అంటే చూడండి 4 9 36 కదా, పావు ఇంచు తగ్గిస్తే 35. ఓకేనా? మీకు రాకపోతే టేప్తో చూసుకోండి. ఓకేనా? టేప్ను ఫోల్డ్ చేసి చూడండి, ఓ కంగారు పడవద్దు, క్యాలిక్యులేటర్ ఎత్తుక్కోవద్దు. ఓకే చూడండి, ఒక లైన్ కొట్టేసేయండి. ఒకవేళ ఇది అవునా కాదా, కరెక్ట్గా ఉందా లేదా మీకు ఒకటి చూపిస్తాను, ఇంకోటి చెప్తాను. ఓకేనా? చూడండి, ఇది ఇలా పట్టుకోండి. ఓకే, ఈ చంకలో ఒక హాఫ్ ఇంచు తీసేయండి, నడుము కుట్టినప్పుడు ఒక పావు ఇంచు తీసేయండి. ఇది పెట్టండి, సరిపోయిందా లేదో చూడండి. ఓకేనా? చూడండి, కొంచెం కరెక్ట్గా సరిపోయింది, ఒక పావు ఎక్కువ సరిపోయింది. ఓకేనా? ఇలా కుట్టినప్పుడు ఒక లాగితే ఇంకా కథ అంతా వచ్చింది కానీ సరిపోయింది. అదిగో ఒక పావు ఇంచు. ఇది చూసుకోండి. మీకు ఎన్ని డౌట్లు వస్తే అన్నీ చెక్ చేయండి, మీకు పని వస్తుంది ముందు అన్నీ చెక్ చేయడం.
దాన్ని ఏమంటారు మేడం? నడుం డౌన్
నడుము ఇట్లా చూసుకోండి. ఓకేనా? ఇలా చూడండి, ఇక్కడ 1.5 మార్క్ చేయండి, ఇట్లా పెట్టేసి ఇక్కడ 1.5 మార్క్ చేయండి.
40 సైజు 1.5.
40 సైజ్ అంటే పెద్ద సైజే కదా, 1.5 చాలు. ఇలా చూడండి, ఈ టేప్ని ఇలా, ఇది ఈ స్కేల్ని ఇలా పెట్టండి, ఇది ఇలా పెట్టుకోవాలి. స్కేల్ పెట్టడం రావట్లేదు, ఇది ఇలా పెట్టాలి. ఓకేనా? ఇలా పెట్టేసేయండి. ఇది ఇప్పుడు ఆమ్ హోల్ 9 వచ్చిందా లేదో చూద్దాం. ఓకేనా? వచ్చిందా లేదో నాకు కూడా తెలియదు కదా. చూడండి వచ్చింది, వెరీ గుడ్, అంతే. ఇప్పుడు ఏంటంటే షోల్డర్ జారదు, ఇలా పెట్టడం వల్ల షోల్డర్ ఏమీ జారదు. చక్కగా ఇలా పట్టుకుని ఉంటుంది, ఇక్కడ చంకలో పట్టుకుంటుంది, ఇక్కడ షోల్డర్ దగ్గర పట్టుకుంటుంది, షోల్డర్ ఏం జారకుండా నీట్గా ఉంటుంది బ్లౌజ్. థ్రెడ్ పెట్టుకో అవసరం లేదు, ప్రతిదానికి థ్రెడ్ అవసరం లేదమ్మా. ఓకేనా? చూడండి 5 5 అంటే ఒక హాఫ్ ఇంచి కింద పావు పైన.
5 ఇంచ్.
ఓకేనా? ఇది స్క్వేర్ నెక్ కాబట్టి చూడండి నేను పైన ఎంత పెట్టాను కింద కూడా అంతే పెడుతున్నాను. ఓకేనా?
2.5.
2.5 పెడుతున్నాను. ఒకటి ఇంకేమన్నా చూడాలంటే వాళ్ళది స్క్వేర్ నెక్ కదా చూడండి, ఇంకా డౌట్ వస్తే పైన హాఫ్ ఇంచ్ వదిలేసి ఇది ఇక్కడ పెట్టేసి ఇదిగో ఇంకా ఎక్కువే ఉందిరా నెక్.
అది పొడవు తగ్గించారు కదా.
ఆహా చెప్తున్నాను, ఇక్కడ దాకా ఉంది నెక్.
అది 16.5 వస్తే మనం 16.25 పెట్టాం.
ఇది సరిపోయింది చాలు. ఓకేనా? ఇక్కడ వరకు వస్తుంది, సరిపోతుంది. ఇదే ఎక్కువ. ఓకేనా? మనం ఇది చూసుకుందాం మళ్ళీ, ఒకవేళ డౌట్ అయితే ఇది చూడండి, ఈ చంకలో నుంచి ఈ చంకలోకి ఇట్లా పట్టుకుని చంకలో పెట్టేసి ఇది ఇట్లా చూడండి, ఇలా. ఓకేనా? ఒక పావు ఇంచు స్టిచ్ చేస్తే బయటికి వెళ్ళిద్ది కదా. ఓకేనా? అర్థమైందా? ఇలా చూడండి అంతే. ఓకేనా? ఇది స్క్వేర్ నెక్. కట్ చేయనా? ప్రతిదీ చెక్ చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే అవతల వాళ్ళది చెక్ చేసినప్పుడు కొంచెం తేడా వస్తుందమ్మా. ఎందుకు వస్తుందంటే వాళ్ళ డబ్బా కటింగ్ అని ఒక కటింగ్ ఉంటుంది. అంటే డబ్బా కటింగ్ అంటే అదేం ఉండదు. ఇప్పుడు ఇది 16 17 ఇంచులు పెట్టామా, ఇటు 17 తీసుకుంటారు, ఇటు 11 వచ్చింది కదా, ఇట్లా తీసుకుంటారు. ఒక బాక్స్ లాగా కొట్టేస్తారు, ఇదంతా ఇట్లా కొట్టేస్తారు, దీంట్లో ఇది తీసేస్తారు అంతే. ఓ బాక్స్ కొట్టేసి తెలుసా? Okay, very good. అంటే ఏం లేదు, ఈ మెజర్మెంట్స్ ఏం అవసరం. అప్పుడు ఏమవుతుందంటే బ్యాక్ పార్ట్లో ఎక్కువ ఉంటుంది అనమాట. ఈ నాలుగు సమానంగా ఉండవు, బ్యాక్ పార్ట్లు ఎక్కువ తీసుకుంటారు, ఫ్రంట్ పార్ట్లో మనం తీసుకుంటున్నాం కదా ఇట్లా లోతు, ఈ ఫ్రంట్ పార్ట్లో అది తీరు వాళ్ళు, ఈ బ్యాక్ పార్ట్లు ఎక్కువ తీసేసుకుంటారు, ఫ్రంట్ పార్ట్లో తక్కువ ఉంటుంది. ఇది అలాంటిదేనేమో చూద్దాం, నాకు కూడా తెలీదు. ఇది బాగానే ఉన్నట్టుంది మరి. నిన్న ఏదో బ్లౌజ్ ఉంది, అది చూసేది, అలాంటి బ్లౌజే. గొప్ప వాళ్ళేరా, అదే అలాంటి బ్లౌజే ఇది కూడా. బ్యాక్ పార్ట్ ఎక్కువ తీసుకుంటారు, మనం తీసుకుంటున్నట్టు ఇట్లా ఉంది కదా ఎక్స్ట్రా, అది తీసుకోరు వీళ్ళు. ఇదిగోండి ఇక్కడ దాకా వచ్చిందా, ఇది ఎక్కువ వచ్చింది. అది అది అలా చెయ్యొద్దు మీరా. అలా చేయడం వల్ల ఏంటంటే సైడ్కి కుట్టు ఉంది కదా, ఇక్కడ రాదు, ఇది ఇక్కడ వచ్చింది, ఇక్కడికి వచ్చింది, ఇక్కడ రాదు అంతే.
వచ్చినట్టే ఉంటుందమ్మా, రాదు అంత ఈజీ కాదు, అలానే కష్టం కాదు. ముందు చేస్తే ఈజీనే, రోజు చేసామనుకో ఈజీనేరా. ఇప్పుడు అన్న హైట్ అని చెప్పారు కానీ నాకు తెలియదు అంత హైట్ ఉంది, నేను చూడలేదు మనిషిని. ఇలా మొత్తం కట్ చేసేయండి మార్కింగ్ మీదే. స్క్వేర్ పెట్టినప్పుడు కరెక్ట్గా ఎంత ఉందో అంతే తీసేసుకోండి, ఎక్కువ తీసుకోవద్దు,
బ్రాడ్ అయిపోతుంది.
బ్రాడ్ అయిపోతుంది. స్క్వేర్ అనేసరికి మనకి ఈ సైడ్ ఇక్కడ ఉంటుంది కదా స్కిన్, ఇది ఎక్కువ కనిపించేసింది అనమాట. ఇలా రౌండ్ తీసినప్పుడు అది వేరుగా ఉంటుంది. ఓకేనా? ఇది ఇప్పుడు పెద్దది సైజ్ అంటే, పెద్ద సైజ్ అంటే మన సైజు పెద్దదేం కాదు కానీ లెంత్ ఎక్కువ అనమాట. మరి ఎందుకు ఇంత లెంత్ పెట్టుకోవడం వల్ల ఇంకో ప్రాబ్లం ఉంటుంది. ఈ సైడ్ ఉంటుంది కదా, ఈ చంకలో ముడతలు వచ్చేస్తూ ఉంటుంది, ముడతలు ముడతలుగా ఉంటుంది, బ్లౌజ్ త్వరగా పోద్ది కూడా.
లెంత్ ఎక్కువ.
ఓకేనా?
ఆవిడ హైట్ ఏమో.
తెలీదు, చూడలే నేను మనిషి. వాళ్ళు రేపు ఇప్పుడు చూస్తానులే, చూసి చెబుతాను. ఇలా ఉంది కదా, ఇలా ఫోల్డ్ చేయండి. ఇప్పుడు ఇక్కడ ఇంకోటి అనమాట. ఇలా వచ్చినప్పుడు ఏంటంటే మనకి మెయిన్ ఫ్రంట్ పార్ట్ తీసుకోవడం టాస్క్, బ్యాక్ పార్ట్ ఇలా రావడం వల్ల ఫ్రంట్ పార్ట్ తీసుకోవడం మనకు రాదు. ఓకేనా? చెప్తున్నా. ఇలా చూడండి, హ్యాండ్ లెంత్ వచ్చేసరికి ఎంతమ్మా 10, 10కి ఒక 3/4 ఇంచు కలపండి. ఓకేనా? ఇట్లా 10, 3.5 ఆమ్ డౌన్ చేయండి. ఓకే, ఇలా అయితే ఇంకోటి ఏంటంటే మనం 3.5 కంటే కూడా 4 కూడా చెయ్యొచ్చు దీనికి. ఆమ్ డౌన్ 4 కూడా చెయ్యొచ్చు, పర్లేదు, కానీ 3.5 చేస్తున్నాను. ఓకేనా? ఆప్షన్ ఉంది. ఒక చూడండి, ఆమ్ హోల్ వచ్చేసరికి 9 చూడండి, 9. హ్యాండ్ లూజ్ వచ్చేసరికి ఇక్కడ ఖర్చు 1.5 పెట్టండి. హ్యాండ్ లూజ్ వచ్చేసరికి 6, ఇక్కడ 1.5 ఖర్చు. ఇలా మార్క్ చేయండి. ఇక్కడ 1.5, 1.5 పావు తక్కువ 2 కూడా పెట్టుకోవచ్చు, ఏం కాదు సైజుని బట్టి. ఇలా పెట్టేసాను. ఒకవేళ డౌట్ వస్తుందమ్మా ఇది కరెక్ట్గా రావట్లేదు అంటున్నారు, ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఇలా మార్క్ చేసేసి చూడండి, ఇలా పెట్టుకుని ఇలా గీత మీద 9 వచ్చిందా ఇట్లా. ఒకవేళ మీరు కూడా చెక్ చేసుకోండి. ఎందుకు చెప్తున్నానంటే మీరు ఇలా పెట్టడం పెడుతున్నారు కానీ గీసేటప్పుడు ఇలా ఇల్లు వస్తున్నారు, అప్పుడు ఎక్కువ వచ్చేస్తుంది. సైడ్ జాయింట్ చేసినప్పుడు కరెక్ట్గా కాట్ దగ్గరికి రావట్లేదు. ఈ కాట్ ఉందా, ఇప్పుడు ఇది మనం దీనికి జాయింట్ చేసినప్పుడు కరెక్ట్గా ఇది వచ్చి ఇక్కడ ఉండాలి, మీకు రావట్లేదు. అందుకే అంటే పెట్టడం ఓకే, ఇట్లా 9 పెడుతున్నారు, ఇలా పైకి వెళ్ళి వచ్చేస్తున్నారు. అలాంటప్పుడు ఇది వెళ్ళి రాకుండా సరిపోవట్లేదు, ఎక్కువైపోవటమో తగ్గిపోవటమో జరుగుతుంది. లేదు అంటే దీన్ని తెచ్చుకుని ఇది హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసేసి దీన్ని ఇలా పెట్టేసుకుని ఇదిగో ఇలా పెట్టేసుకుని ఇలా చూసుకోండి, అదిగో ఇలా వస్తుంది జాయింట్ చేసినప్పుడు. ఇది ఒక ఆప్షను.
ఓకేనా? ఇన్ని విధాలుగా చూడాలి, ఒక్క వేలోనే వెళ్ళకూడదు. ఓకేనా? కట్ చేయనా? అలా కట్ చేసేయండి. ఓకే, కాట్ పెట్టేయండి. ఇక్కడ కూడా కాట్ పెట్టండి. వీలు మార్క్ చేసేయండి. ప్రతిదీ చేసేయండి వెంటనే. జమ్మ బాగుంది గాజులు. ఇది 1 ఇంచ్కి మార్క్ చేయండి. మార్క్ చేసి ఇది తెచ్చి ఇక్కడ పెట్టండి. ఓకేనా? రోజు రావాలి. వరలక్ష్మికి అర్థమైపోయింది సినిమా, రోజు వస్తేనే వస్తుందని తెలిసిపోయింది. ఒకరోజు మా ఓకేనా?
పట్టీలు.
ఓకే ఓకే, ఉండు ఉండు. ఇదిగో ఇలా పెట్టండి అమ్మ, స్కేల్ ఇలా పెట్టండి రా. ఇది కరెక్ట్ పొజిషన్. ఓకేనా? ఇలా పెట్టాలి. ఇలా పెట్టి తీసేయండి. ఓకే, ఇలా తీసేసి కాట్ పెట్టేసేయండి. ఇది ఫ్రంట్. ఓకేనా? కాట్ మాత్రం కంపల్సరీ పెట్టాలి. ఇదిగో తీసుకోండి, బ్యాక్ పార్ట్ తీసుకొచ్చి ఇక్కడ పరవండి. అది అన్నీ అతుకులు వేద్దాం. ఓకేనా? ఓకే, ఇలా పెట్టేసేయాలి. క్రాస్ పెట్టేసిన తర్వాత ఒక లైన్ కొట్టండి. ఇవన్నీ చెప్తాను. అయితే ఏంటంటే ఇప్పుడు ఇంకో మాట మాట్లాడుకున్నాం కదా, ఆవిడ లెంత్ ఎంత పెట్టిందంటే హైట్ ఉందనే కదా. హైట్ ఉందంటే మనం 10 పెడుతున్నాం కదా, బాడీని మించి
11 పెట్టారు మేడం.
10 పెట్టాం కాబట్టి షోల్డర్కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఇచ్చేయాలన్నమాట. అంటే 10 పెట్టే ప్లేస్లో 10.5 పెట్టాలి. ఓకేనా? 10.5 పెట్టాలి. ఇప్పుడు అయితే ఏంటంటే బ్లౌజ్ ఉంది కాబట్టి మన దగ్గర మనం చూస్తున్నాం కాబట్టి చిన్న అడ్జస్ట్మెంట్ చేయాలి. ఓకే, చూడండి నెక్ వచ్చేసరికి 7. ఇప్పుడు చూడండి 10.25 వచ్చిందా లేదో చూడాలి. 10.25 కంటే కొంచెం గీత ఎక్కువే ఉంది చూడండి ఇక్కడ, అంటే కొంచెం క్రాస్ వెళ్ళింది. ఇదిగో కొంచెం ఇలా పెట్టండి, బాగా ఇది మధ్యలో గీత. ఓకేనా? ఇలా చూడండి 10.25, ఇదిగో మధ్యలో గీత. ఓకే, ఫ్రంట్ నెక్ వచ్చేసరికి 7 అమ్మ. చూడండి 7 పెట్టండి, రౌండ్ తీసేయండి. ఇప్పుడు ఎంత ఉందో అంతే పెట్టాలంటున్నాను కదా, ఎంత ఉందో అంతే పెట్టాలంటే చూడండి ఇలా పెట్టేసేసి ఒక్కసారి బ్లౌజ్ తీసుకుని ఫ్రంట్ నెక్ ఒక్క పావు ఇంచుకి మార్క్ చేయండి. ఇట్లా ప్రతిదీ కూడా చేసుకోవాలి.
ఓకే, ఇలా ఉంది. ఇది తీసుకోండి. ఇది తీసుకుని ఇలా పావు ఇంచుకి ఇలా పెట్టేసి, ఇది ఇలా పెట్టేసి, అబ్బా కౌశి సూపర్, అదిగో సరిపోయింది.
ఇది లాంగ్ తీసుకోవాలి.
ఓకేనా? ఇలా చూసారా, కరెక్ట్గా వచ్చింది. ఉక్సులు పట్టి కాజా పట్టి ఒక పావు ఇంచు 7 సరిపోయిందా? ఇలా చూసుకోవాలి. ఇలా చూసుకుని చంకలో వీలు మార్క్ చేసుకోవాలి. మీరు కూడా అట్ట అనుకోండి. ఓకేనా? ఓకేనా? ఇదిగో తీసేయండి అమ్మ. అలా మనం పేరు పెట్టి పిలుచుకుంటాం. అలా అనుకోవడం వల్ల మనకేంటంటే ఇంకా పని చెయ్యాలి, ఇంకా ఏదో సాధించిన ఫీలింగ్ అన్నమాట అలా వస్తుంది. అలా చెయ్యండి. అయితే ఏంటంటే చెస్ట్ 40 అంటున్నాం కదమ్మా. 40 అంటే 1 పార్ట్ ఎంత? 10. 10 అయితే చూడండి, చెస్ట్ పైకి నిలబడాలి అంటే ఏం చెయ్యాలంటే 10 + 1.5 + 2.5 పెట్టాలి. మనకు ఓవరాల్కి ఎంత రావాలి? 14 రావాలి. 14 రావాలి, కానీ ఇక్కడ 14 తెస్తాను కానీ మారుస్తాను. ఓకేనా? చూడండి, 14 తెస్తాను కానీ మారుస్తాను. ఎందుకు మారుస్తున్నానో చెప్తాను చూడండి. ఒకసారి చూడండి, 14 కావాలి. ఇదిగో మనం 7 పెట్టాం కదా నెక్క దగ్గర, 7 ఇలా పెట్టేసేయండి. ఓకే, మనకి లైన్ కొట్టుకోవడం ఈజీ అయింది. 14 ఇలా ఉంచండి. అసలు 14, మనకు 14 కావాలి. 14కి 2 ఇంచులు పైకి పెట్టమంటాను కదా, అది కూడా ఉంచండి. అయితే నేనేం చేస్తున్నానంటే 9.5 మార్క్ చేస్తున్నాను. ఇక్కడ నుంచి 2 ఇంచులు మార్క్ చేస్తున్నాను. మనం ఒక నిమిషం, 9.5, 10 + 1.5 2.5 పెడతాం.
1.5
ఇప్పుడు ఏమంటున్నాను, ఆవిడ హైట్ అంటున్నాము. హైట్ అంటున్నామంటే ఇప్పుడు చూడండి, 9.5 ఇక్కడ వస్తుంది. అక్కడి నుంచి 2 ఇంచులు పెడతాం, 9.5 చూడండి, 2 + 3 ఎంత అయింది? 9.5 2, రెండేనా? చూడండి, 2, ఇక్కడ నుంచి 2.5 చూడండి.
14.5 అవుతుంది.
1.5 పెట్టండి, 14.5 వద్దు, 14 కావాలి మనకి. 14.5 వద్దు, 14.5, 14 అసలు.
ఇది 1.5.
కాకపోతే హైట్ అంటున్నాం కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టండి, అది చెప్పేది నేను. 14.5 రావాలి. అసలే 14 అమ్మా. ఇదిగో ఇది 9, ఇక్కడ 1.5, ఇక్కడ 10 కదా, 10కి ఇక్కడ 2 ఉంది చూడండి. ఇదిగో ఇది 10, ఇది 10 అయితే నేను ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసి దీనికి ఇచ్చాను. ఇంకో హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టమంటున్నాను కదా, 2.5 దగ్గర 3 ఇచ్చాను.
2.5 పెట్ట.
అర్థమైందా? అది ఒకటికి 2 సార్లు చూసినా ఎన్నా అర్థం అవుతుంది మనకు. ఓకేనా? 9.5, ఇక్కడ నుంచి 2, ఇక్కడ నుంచి 14.5. ఓకేనా? చూడండి, 7 పెట్టేసి రాసుకోండి. మీరు ఎప్పుడన్నా హైట్గా ఉన్నప్పుడు ఇలా వాడాలి. డాట్ కింద డాట్ 3 ఇంచులు వెయ్యాలి. మామూలుగా ఇదే మనిషి హైట్ లేకపోతే ఆ 10 దగ్గర, 10 దగ్గర ఉంది కదా, ఆ 10 దగ్గరదే 9.5 పెట్టేసి హాఫ్ తెచ్చి 2.5కి ఇస్తాం, 3 పెడతాం. ఇదే మనిషి హైట్గా లేకుండా మామూలుగా ఉంటే
15, 14.5 అలా హైట్ లెంత్.
అట్లా మనం. ఓకేనా? చూడండి ఇంకో పీస్ ఎవరా కన్ఫ్యూజ్ అవ్వకుండా రాస్తాను. ఇప్పుడు 9.5 2 ఇక్కడ నుంచి ఇది వద్దులే, లేకపోతే ఇది ఇక్కడ ఉంది అనుకోండి కాసేపు, ఇది ఇక్కడ
మీకు అది ఎంత మేడం?
9.5 2 3 3.
9.5, 2, 2, 3.
ఇదిగో చూడమ్మ టేప్ పెడుతున్నా చూడు, ఇదిగో 2 3. అర్థమైందా? ఇది రాయండి, అలా క్లియర్గా రాసుకోండి. ఫ్రంట్ లెంత్ అని క్లియర్గా రాయండి. ఓకేనా? రాసారా? మామూలుగా 10, 1.5, 2.5 పెడతామమ్మా. అప్పుడు ఏం చేశాను, ఈ 9.5 ఇక్కడ చేసి ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ ఇచ్చాను. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా హైట్ ఉంది కాబట్టి ఇంకో హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టాలి కాబట్టి ఎక్కువ పెట్టాను. ఇదిగో చూడండి. ఓకేనా? అంటే అవతల వాళ్ళ బ్లౌజ్ ఉన్నట్టే అలా కన్వీనియంట్గా కుట్టాను. ఇప్పుడు ఎంత 40 అంటే 4.25 అంతేనా? చూడండి 4.25కి ఇటు 1.5 ఇటు 1.5. ఓకేనా? అదే 4.25 పైన కూడా పెట్టాను. చెస్ట్లో 10వ భాగం. ఓకేనా? చెస్ట్ 40 అంటే మధ్యలో చొక్కెట్టండి, ఏం చేయొద్దు. 4 పావించి ఉక్సులు పట్టి కాజా పట్టికి 4.25 అంతే. ఇంకేం చేయొద్దు మీరు, ఎక్కువ కష్టపడద్దు. ఈ చిన్నది హైట్ అంటే చూడండి, ఇది కూడా కొంచెం ఎక్కువ ఉండి ఇట్లా రావాలి కప్పు, అందుకు ఇట్లా 40 అంటే చూడండి దీనికి సమానంగా ఇక్కడ ఒకటి. ఇంకోటి కూడా చెప్తానండి, ఇంకోటి వాళ్ళ బ్లౌజ్ని బట్టి ఇంకోటి ఎలా తీసుకోవాలి. కొంతమంది ఉక్సులు పట్టి కాజా పట్టి మాది ఎంత ఉందో అంతే ఉండాలంటారు. ఓకేనా? అది పెరగకూడదు. అది పెరగకూడదు అంటే చూడండి ఏం చేయాలంటే, ఇదిగో ఇలా ఉందా ఉక్సులు పట్టి కాజా పట్టి, ఇదిగో షేప్ బెల్ట్ వదిలేయండి. వదిలేసి 4 ఉందమ్మా. 4 అంటే దీనికి ఇంచం పావు కలపండి. 4 ఇంచం పావు కలిపితే ఎంత? 5.25. 5.25 చూడండి ఇది ఎలా పెట్టాలి, ఇక్కడ పెట్టి 5.25. ఓకేనా? చూడండి ఇక్కడ మార్క్ చేయండి, 5.25 వస్తుంది. ఎందుకో చెప్తా, ఇక్కడ హాఫ్ ఇంచు స్టిచ్ చేయాలి, హాఫ్. ఇక్కడ డాట్ వేస్తే ఒక హాఫ్ ఇంచ్ పోద్ది, 1. ఇక్కడ ఒక పావు ఇంచు, 1.25. అందుకు ఇంచం పావు కలపాలి. వాళ్ళది ఉన్నదే రావాలి, మనకి ఇంచం పావు కలవాలి. అంటే ఉన్నదానికి 4కి ఒక ఇంచు పావు కలుపుకొని మనం పెట్టుకోవాలి. కరెక్ట్గా అది ఎంత ఉందో అంతే వచ్చింది. ఓకేనా? ఏమైనా డౌట్ ఉందా?
కొంచెం పావు అంటే 1.25.
ఇంచం పావు అంటే ఒకటం పావే. అమ్మ బంగారం.
మా బుర్రలకి వెళ్ళ.
ఎక్కట్లేదు బుర్రలకి, నేను ఎక్కిస్తానుగా, నేను ఉందే అందుకు. ఓకేనా, అర్థమైందా? మళ్ళీ ఇంకోసారి చెప్పనా?
ఇదో చెప్పండి మేడం.
ఇంకోసారి చెప్తాను చూడండి. ఫ్రంట్ లెంత్ వచ్చేసరికి యాక్చువల్గా 14 అమ్మ. చెస్ట్ 40 అంటే 10 ప్లస్ 1.5 ప్లస్ 2.5 14. 14 అయితే ఏమైందంటే ఇప్పుడు నేనేమంటున్నానంటే 14ని నేను హైట్, మనిషి ఎక్కువ హైట్ ఉంది కదా మనకు తెలిసిపోతుంది హైట్ ఉందని. బ్లౌజ్ చూస్తే 16 ఇంచులు 16.25 వచ్చేసింది, హైట్ ఎక్కువ అని తెలిసిపోతుంది. అందుకే హైట్ ఎక్కువైనప్పుడు బాడీ మనిషిని మించి హైట్ ఉన్నప్పుడు ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టాలి ఫ్రంట్ లెంత్లో. అందుకు ఈ లెంత్ పెంచాలి.
ఈ లెంత్ పెంచాలి.
అంటే చెస్ట్ ఇక్కడే ఉండదు కదరా, కొంచెం హైట్గా ఉన్నప్పుడు కొంచెం మనుషులు ఇది పెరిగిద్ది కదమ్మా, ఈ చేతి బాగా ఇది ముందు పెరిగిద్ది కదా, ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టండి. ఓకేనా? పెట్టినప్పుడు 14.5 అయితే 14.5 అలా పెట్టాలంటే అడ్జస్ట్ చేసి పెట్టాలి. ఇక్కడ 3 ఇంచులు, ఇక్కడ 2. అంటే ఇది ఇలా పెట్టడం వల్ల ఏంటంటే కప్ అనేది ఈ చెస్ట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా ఇట్లా ఉంటుంది, లేకపోతే ఇలా జారిపోయినట్టు ఉంటుంది. పైకి ఇప్పుడు మనము ఎప్పుడు చెప్పినట్టే హాఫ్ ఇంచ్ పెంచామని 10.5 1.5 2.5 పెట్టామనుకో, 10.5 1.5 ఎంత 12, ఇది ఇక్కడికి వచ్చేస్తుంది, ఇట్లా కిందకు వచ్చేస్తుంది కొంచెం. అలా కాకుండా ఇలా నిలబడాలంటే ఇలా పెట్టాలి. ఓకేనా? అదే ఇప్పుడు చెస్ట్ 40 అంటే 10వ భాగం, మధ్యలో చొక్కెట్టండి, ఏం చేయొద్దు. 4 10వ భాగం అన్నీ మీరు గుర్తుపెట్టుకుంటారా. 10వ భాగం, 6వ భాగం, 12వ భాగం, 24వ భాగం ఇవే వస్తాయి. నేను చెప్పేది ఎక్కువ, ముందు కొంచెం జాగ్రత్తగా. 4 4 పావు ఇంచు ఉక్సులు పట్టి కాజా పట్టి పెట్టండి. 4.25, 4.25కి చెస్ట్ 44 40, 40 అంటే చూడండి 4.25 పెట్టామా, అటు 1.5 ఇటు 1.5 చాలు.
4.
ఒకటి ఇంకోటి ఏంటంటే 40/24 వేయండి అమ్మ, ఎంత వచ్చిందో చూడు. 40/24
మేడం దేనికి ఎన్ని భాగాలని చెప్పండి మేడం, రాసుకుంటాం.
చెబుతాను.
1.6.
1.6 వచ్చిందా? 1.6 అంటే 1.5 అయినా అక్కడే ఉంది కదా, అందుకనమాట. ఓకేనా? ఇంతే. ఇలా ఒకటికి 2 సార్లు అయినా చూడండి అమ్మ, వచ్చిద్దా? ఓకేనా? వచ్చినట్టే ఉంటుంది, రాదు మళ్ళీ, కానీ వచ్చిద్ది. మీరు చేయాల్సింది ఏంటంటే రోజు రావాలి. ఓకేనా? రోజు వచ్చి రోజు చూస్తే అదే వచ్చిద్దిరా, రాకుండా ఏముంటుంది. ఓకే, పెద్ద కష్టమేం కాదు, భయపడకూడదు. ఇప్పుడు ఏమన్నా అన్నా ఒకవేళ ఎందుకో అని, ఒకవేళ ఇక్కడ కూడా మొక్క వేద్దామమ్మా.
ఇక్కడ కూడా
మొక్కలు వేయడంలో కూడా రావాలి. అందరూ పెద్ద పెద్ద మొక్కలు ఎవరు మనకి
మీ దగ్గరికి వచ్చాక ముక్కలు ఎక్స్పెక్ట్ అయిపోయింది.
ఎక్స్పర్ట్ అయిపోయారా? ఓకే, thanks రా. అంతే, అతకాలి అన్నీ. ఎందుకంటే అందరూ కూడా నమ్మ ఇంట్లో ఏ మొక్క ఉంటే ఆ మొక్క ఇచ్చేస్తారు. నేను కూడా బ్లౌజ్ పీస్ 80 పాయింట్స్ ఉంటాయి కదా, ఇచ్చేస్తా, తీసుకుంటాను, ఏ నన్ను మీది ఇవ్వండి, నాకు చేతులకి అంత పడితే అంత రెండు అడ్జస్ట్ చేసి చేతులు దాస్తాను. వాళ్ళు ఏం చేసుకుంటారు ఇంట్లో పెట్టుకుని, వాళ్ళు ఏం చేసుకోలేరు కదమ్మా. ఇప్పుడు మనకిస్తే మనం ఏదన్నా కుడతాం. చూడండి, నచ్చలేదు నాకు, రాంగ్ వేసాను, బాల చూసారా, తెలిసిపోయింది, అందంగా లేదు.
అవును మేడం.
ఇదిగో ఇది కొంచెం పావించి ఇప్పుడు వేసినప్పుడు ఇది గిట్ట వచ్చింది.
అలా మార్చుకోవచ్చా మేడం అయితే?
బాగాలేదు, మార్చుకోవచ్చు, ఏం కాదు, అందంగా ఉండాలమ్మ. ఇంకోటి ఏంటంటే మీకు చెప్పాను కదా, ఇలా పట్టుకుని, ఓకేనా? ఇది చూడండి, ఇలా పట్టుకుని దీన్ని ఎలా పట్టుకుని ఇలా పట్టుకోండి, ఇలా కొంచెం చూసుకోండి.
సమోసా వస్తుంది అక్కడ.
అక్కడ వస్తుంది ఒక సమోసా తినొచ్చు, ఓకేనా? ఇది అలా ఇదిగో ఇక్కడ వచ్చింది, కరెక్ట్గా ఇక్కడ వచ్చింది, ఓకేనా?
అవునవును అవును.
ఇదిగో అలా చూసుకోండి, ప్రతిదీ కూడా చెక్ చేసుకో, అలా ప్రతిదీ కూడా చెక్ చేసుకోవాలి మనం, ఓకేనా?
మీరు మార్క్ చేసి
అంతేరా, ఏముండదు. ఇంకా ఏంటంటే ఎన్ని డౌట్లు అంటే ఫోన్లు చేసి అడుగుతున్నారు, ఇంకేం చెబుతారు ఇంకేం చెబుతారు అన్నీ అడుగుతున్నారు. మామూలుగా చేయలేదురా, చేస్తాను అట్లా అనమాట.
కొరియర్ చేసేసారా బ్లౌజ్?
మనం కుడతా ఉంటే ఎక్కడి నుంచి అయినా పని వచ్చిద్దిరా, ఎక్కడే కుట్టాలని లేదు, ఎక్కడైనా కుట్టచ్చు.
మొన్న ఒకటి యూట్యూబ్లో ఎక్కడో చూసాను, ఇన్స్టాగ్రామ్లో. అయితే వాళ్ళంట బట్టలు పంపిస్తారంట, ఇంట్లో ఉండే వర్క్ ఫ్రమ్ హోమ్ లా కుట్టి వాళ్ళకి పంపించాలంట.
ఓకే, ఓకేనా?
మేడం కుడుతున్నారు కదా.
ఇలా చూడండి, ఇగో కనపడుతుంది, పెట్టేసేయండి, ఓకేనా? ఓకే, ఇలా పెట్టేసాను, ఇంటూ మార్క్ పెట్టేసేయండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకుని, బ్యాక్ పార్ట్ ఏదైనా బ్యాక్ పార్ట్ తీసుకుని దాని మీద ఇలా పరమండి.
మేడం హైట్ ఎక్కువ ఉన్నా చెస్ట్ మార్పు లేదు మేడం, మనం ఎలా పెడతామో అలాగే పెడతాం. ఇది ఇక్కడే మార్చుకుంటాం.
అంతే, ఏ మార్పు ఉండదు, ఇది మారిద్ది. ఒకసారి చూద్దాం. ఇప్పుడు షేప్ బెల్ట్ ఎంత వచ్చింది ఏంటనేది చూడాలి, ఓకేనా? ఇది చూడండి, ఇది ఎక్కువ ఉంది, లాగేసి కొంచెం చేసి కుట్టేశారు ఇక్కడ, ఓకేనా? అయితే ఈయన మనకి ఎందుకులే కానీ ఒకటి చూపిస్తాను నన్ను. ఇప్పుడు ఎంత ఉంది? ఇప్పుడు ఇది 2.5 ఉంది, అంటే 3.5 తీసుకుంటే సరిపోద్ది.
ఓకే.
చూడండి, 2.5 ఉంది, 3.5 తీసుకుంటే సరిపోద్ది. తీసేది ఏమీ లేదు, ఇక మనం ఏం తీయం సైడ్.
మీకు ఎక్కడ ఉంటుంది?
అదే ఇంకా లేదు,
కింద పావు పైన పావు కుట్టేస్తాను అంతేనా?
కుట్టేస్తాం, సరిపోద్ది. ఓ కంగారు పడాల్సింది ఏమీ లేదురా, అడ్జస్ట్ చే అమ్మ.
3.5, 3, 3.
3.5 3 3.5 చూడండి, 3.5 3.5, ఓకేనా? ఇప్పుడు నడుము వచ్చేసరికి ఎంత?
34 అండి.
34.5, అంటే మనం 35 అంటే పావు తక్కువ 9, దానికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ, 9, 9.25, 1.5 ఖర్చు, సరిపోయిందా?
35 అండి.
కింద లేదు,
ఉంది, ఏ ఉంది ఉంది,
లేదు మేడం.
అది కట్ చేసాం.
ఓకేనా? చూడండి, 4, 4.25 ఇట్లా పెట్టేసి 3.5 పెట్టాం కదా, ఒక హాఫ్ ఇంచ్ అలా తీసేయండి. తర్వాత అటు 4.25
ఇటు నుంచి ఎంత పెట్టారు? అది ఎలా పెట్టాలి?
మనం ఇది
నాలుగు
చెస్ట్లో 10వ భాగం పెడితే సరిపోద్ది.
పెట్టాం కదా ఇక్కడ.
ఇదిగో లేదన్నావు చూసావా, ఉంది.
ఓకేనా? ఇలా కట్ చేసేయాలి.
చెస్ట్లో పదో భాగం పక్కన పెడితే ఇక్కడేమో హాఫ్ ఇంచ్ తగ్గించాలి.
పెట్టేసి చిన్నదే కొంచెం అట్లా అంటే మనము ముందు ఒకలాగా ఉంటుందిరా, వచ్చే వరకు ఒక లెక్కలో, తర్వాత మారిపోతాయి లెక్కలన్నీ మారిపోతాయి. ఓకేనా? ఇది ఇంటూ మార్క్ పెట్టేసి దీని మీద తెచ్చి పెట్టండి. ఓకే చూడండి, ఓకే సరిపోయింది. ఇంకా తీయడానికి మనకి ఏమీ లేదు. ఓకేనా? అంతే. ఇది ఇలా అతుకులు వేసేసి, అతికేసేటప్పుడు ఈ ముక్క ఉంది కదమ్మా, ఈ ముక్కను తీసుకొచ్చి ఇట్లా పెట్టేసి దీన్ని ఇలా పెట్టేసి ఇలా అతికేసేయండి. ఓకే, ఇది ఒకటే. ఇటు పక్కన ఒక ముక్క అతకండి. ఏముంది, దీన్ని కూడా చిన్న పీస్ తెచ్చి, ఇది ఇక్కడ ఉంది కదా చిన్న పీస్ ఏదన్నా ఇలా పెట్టేసి ఇలా కుట్టి అటు తిప్పేయండి, అయిపోయింది అంతే.
దాని మీద కుట్టే
అవసరంలా ఏ పైన ఏం కాదు, అంటే మిషన్ని బట్టి కొంచెం మిషన్ స్ట్రాంగ్
ఉంటుందా?
కుట్టు
అంటే
అంటే ఇలా వేసి
పడేదండి.
ఇలా వేసి ఇలా అన్నీ ఇట్లా అని ఏ అవసరంలా, ఇలా గోరుతో రఫ్ చేస్తే సరిపోద్ది అంతే.
గోరుతో రబ్ చేస్తే సరిపోతుంది.
ఇలా కట్ చేసేయండి, ఎక్స్ట్రా కట్ చేసేయండి.
నేను దానిపైన కూడా వేస్తాను.
ఓకేనా? ఇది.